మిత్రులారా, బ్రిటిష్ వారు 1857లో ప్రథమ భారత స్వాతంత్ర సంగ్రామాన్ని అణిచివేసిన తర్వాత 1858లో డైరెక్ట్గా బ్రిటిష్ రాణి పాలననే ప్రవేశపెట్టారు అని చెప్పుకున్నాం. ఈ పాలన ప్రవేశపెట్టిన తర్వాత వాళ్ళు అన్ని వర్గాల వాళ్ళని విపరీతంగా దోచుకుంటున్నా వాళ్ళు చేసినటువంటి అన్నిటికంటే పెద్ద దుర్మార్గమైన పని ఏంటంటే ప్రతి నిమిషం వాళ్ళ జాతి అహంకారాన్ని ప్రదర్శించారు. మేము గొప్పవాళ్ళం, మా జాతి గొప్పది, మేము మిమ్మల్ని పరిపాలించడానికే పుట్టాము, భగవంతుడు మా తెల్ల జాతిని మిమ్మల్ని పరిపాలించడానికే పుట్టించాడు అనేటటువంటి అహంభావాన్ని నిరంతరం ప్రదర్శించారు. అన్నిటికంటే దారుణమైనటువంటి విషయం ఏంటంటే చరిత్రకారులు రాస్తారు, వాళ్ళు రైలు పెట్టెల్లో, ఈత కొలనుల్లో, హోటళ్లల్లో, పార్కుల్లో ఎక్కడ పట్టినా కానీ యూరోపియన్లకు మాత్రమే ప్రవేశం, భారతీయులకు ప్రవేశము లేదు అని రాశారు. మరి కొన్ని కొన్ని చోట్లయితే ఇంకా దుర్మార్గంగా భారతీయ కుక్కలకు ప్రవేశం లేదు అని రాసి మన ప్రజలను తీవ్రమైన అసంతృప్తికి గురి చేశారు, తీవ్రమైన ద్వేషానికి గురి చేశారు. ఈ జాత్యహంకారాన్ని గూర్చి పండిత జవహర్లాల్ నెహ్రూ మాటల్లో చెప్పాలి అంటే ఆయన ఏమన్నారంటే, తరతరాలు ఏళ్లకు ఏళ్ళు భారతదేశం ఒక జాతిగా, భారతీయులు వ్యక్తులుగా అవమానానికి, తీవ్ర తిరస్కారానికి, ఘోర నిరాదరణకి గురయ్యారు. ఇంగ్లీష్ వాళ్ళు సామ్రాజ్య చక్రం తిప్పే జాతి అని, మనల్ని పాలించడానికి, బానిసలుగా అణిచిపెట్టి ఉంచడానికి వాళ్ళకి దైవదత్తమైన హక్కు ఉందని మనకు నూరిపోశారు. మనం ప్రతిఘటించినప్పుడు ఆ జాతి యొక్క పెద్దపులి లక్షణాన్ని వాళ్ళు గుర్తు చేశారు అని పండిట్ జవహర్లాల్ నెహ్రూ రాశారు. సో ఆ రకంగా వాళ్ళు మనల్ని పరిపాలించడానికి వచ్చారు అనే విషయాన్ని వాళ్ళు మనకు నూరిపోస్తూ నిరంతరంగా మనల్ని బానిస మనస్తత్వం పెరగటానికి ప్రయత్నించారు. రెండో పక్కన మనం నిజంగా ప్రతిఘటిస్తే మాత్రం ఒక పెద్ద పులి లక్షణం ప్రదర్శించి మనల్ని కరవటానికి ప్రయత్నం చేశారు. సో ఇలాంటి పరిస్థితులు ఒక పక్కన సృష్టిస్తూనే ఎందుకైనా మంచిదని రెండో పక్కన ఈ అసంతృప్తి మీద నీళ్లు చల్లటానికి కూడా కొన్ని ప్రయత్నాలు చేశారు. అందులో మొట్టమొదటిది ఏంటంటే మన దేశంలో ఉన్నటువంటి విద్యాధికుల్లో, చదువుకున్న వాళ్ళల్లో వాళ్లకు ప్రభుత్వంలో కనుక ఏదైనా కనుక కొంత అవకాశం కల్పిస్తే మేము కూడా ప్రభుత్వంలో భాగమే అనేటటువంటి ఆ భావనతోటి వాళ్ళ అసంతృప్తి చల్లబడుతుంది అనుకున్నారు. అందువలన ఏం చేశారు, ప్రొవిన్షియల్ కౌన్సిళ్ళు, సుప్రీం కౌన్సిళ్ళు అని వాళ్ళు కొన్ని శాసన నిర్మాణ శాఖలను సృష్టించారు. ఆ ప్రొవిన్షియల్ కౌన్సిల్, సుప్రీం కౌన్సిల్లో గవర్నర్ జనరల్ కార్యనిర్వాహక మండలి యొక్క సభ్యులుగా కొంతమంది విద్యాధికులను నియమించారు. వాళ్ళకి ఏం పేరు పెట్టారు? బాబులు అనే పేరు పెట్టారు. వాళ్ళను గూర్చి వాళ్ళు ఎంత ఖచ్చితమైనటువంటి ఆలోచనతో ఉన్నారంటే, ఈ బాబులు సుప్రీం కౌన్సిళ్లలో కూర్చుంటారు, అలాగే ప్రొవిన్షియల్ కౌన్సిళ్లలో కూర్చుంటారు. కానీ వీళ్లకు మాత్రం భారతదేశ సమస్యలు ఏవి చర్చించేటటువంటి అవకాశం వాళ్ళు ఇవ్వలేదు. దాన్ని గూర్చి ఎందుకు ఇవ్వలేదు, భారతదేశ సమస్యలు చర్చించే అవకాశం ఎందుకు ఇవ్వలేదు అనేది ఆనాటి ఆర్థిక సభ్యుడైనటువంటి ఎవెలిన్ బేరింగ్ ఇలా అన్నారు. ఏమన్నారు ఆయన? ఈ బాబులకు తమ పాఠశాలల్ని, మరుగు కాలువల్ని గురించి చర్చించడానికి అవకాశం కల్పించం. అలా కల్పిస్తే ఏమవుతుందిట? అలా కల్పించి మేము బ్రిటిష్ సామ్రాజ్యానికి నష్టం కలిగించం అన్నారు. మిత్రులారా, ఈ ఎవరైతే విద్యాధికులు ఉన్నారో, సుప్రీం కౌన్సిళ్లలో, ప్రొవిన్షియల్ కౌన్సిళ్లలో మెంబర్స్గా ఉన్నారో ఆ విద్యాధికులు అక్కడ ఒక అలంకారప్రాయంగా కూర్చోవాల్సిందే. వాళ్లకు మాత్రం భారతదేశ సమస్యలు కనీసం పాఠశాలలను గూర్చి, అలాగే మురుగు కాలువలను గూర్చి కూడా చర్చించేటటువంటి అవకాశం మేము కల్పించము. అలా కల్పిస్తే ఏమవుతుందిట? బ్రిటిష్ సామ్రాజ్యానికి నష్టం కలుగుతుందిట. ఎలా నష్టం కలుగుతుంది? ప్రజలు తమను గూర్చి, తమ సమస్యలను గూర్చి ఆలోచించడం మొదలు పెడితే, ముఖ్యంగా విద్యాధికులు దాని గురించి చర్చించడం మొదలు పెడితే, ఆ సమస్యలు కారకులు ఎవరు, ఆ సమస్యలను పరిష్కరించకుండా ఎవరు చేస్తున్నారు అనేటటువంటి ఆలోచన వస్తే వాళ్ళలో అసంతృప్తి మరింత పెరుగుతుంది. అందువల్ల వాళ్ళకు అవకాశం ఇయ్యము అని చెప్పారు. చూడండి ఎంత దారుణమైనటువంటి పరిస్థితిని వాళ్ళు కల్పించారు. ఇది ఎందుకు చెబుతున్నానంటే మిత్రులారా, ఈ రోజున కూడా మన పాలకవర్గం, దానికి బాకాగా ఉన్నటువంటి మీడియా మీరు గమనించండి, నిరంతరం రెండు పక్షాల రాజకీయ నాయకుల యొక్క పెద్ద పెద్ద అరుపులను గూర్చినటువంటి ప్రచారం ఏముంటుంది తప్పితే వాళ్ళను ఏ రకమైనటువంటి ప్రజా సమస్య, అది ఆకలి కావచ్చు, దరిద్రం కావచ్చు, నిరుద్యోగం కావచ్చు, విద్య లేనితనం కావచ్చు, వైద్యం వస్తువులు లేనితనం కావచ్చు, ఇలాంటి ప్రజల సమస్యలు వేటిని గూర్చి కూడా ఈ పాలకవర్గం మనం చర్చించే అవకాశం ఇయ్యటల్లా. పోనీ ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళని ఏం చేస్తున్నారు? తమ వాకా మీడియాలో కూర్చోబెట్టి రెండు ప్రజా ప్రతినిధులు, రెండు గ్రూపుల వాళ్ళు ఒకళ్ళతోటొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు అరుచుకోవటం మాత్రమే చూపిస్తున్నారు తప్పితే ఏ ప్రజా సమస్య జోలికి పోకుండా వాళ్ళ బాకా మీడియా ప్రయత్నం చేస్తున్నది. ఎందుకని అలా ప్రజా సమస్యలు కనుక మీడియాలో చర్చిస్తే అది లక్షలాది మంది ప్రజలు వింటే వాళ్ళకు తమ సమస్యలు గుర్తొస్తాయి, ఆ సమస్యల కారణాలు గుర్తొస్తాయి, పరిష్కార మార్గాలు గుర్తొస్తాయి. ఆ పరిష్కార మార్గాలు ఎన్నడూ కూడా అమలు జరపనటువంటి పాలకవర్గం మీద అసంతృప్తి పెరుగుతుంది. అందువలన ఈ సమస్యలను గూర్చి వాళ్ళు చర్చించనీయకుండా జాగ్రత్త పడుతున్నారు. దీనికి ఆద్యులెవరు? ఆంగ్లేయులు. ఆంగ్లేయుల దగ్గర నుంచి ఈ దుర్మార్గమైనటువంటి ప్రొసీజర్ని వాళ్ళు కొనసాగిస్తున్నారు. సో ఈ రకంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆనాడు ఆంగ్లేయులు, ఈనాడు మనకున్నటువంటి పాలకవర్గం ప్రజల సమస్యలను చర్చించనివ్వకుండా జాగ్రత్త పడుతున్నారు అనేటటువంటి తెలుసుకోవాలి. కానీ మనమందరం కూడా మన సమస్యలు తెలుసుకోవాలి, వాటి కారణాలు తెలుసుకోవాలి, అవి ఎందుకని పరిష్కారం కావట్లేదో తెలుసుకోవాలి. అప్పుడే మన దేశంలో ఆకలి, దరిద్రము, నిరుద్యోగం లాంటి సమస్యలు నిర్మూలన అవుతాయి మిత్రులారా.